మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నిరుపేదలకు అంటే వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు కొత్త పెన్షన్లు ఇచ్చేంత వరకు నా సొంతంగా వారికి నేను పెన్షన్లను అందిస్తాను అని చెప్పేసి ఒక నాయకుడు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా ఏ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకుడు తన సొంతంగా పేదలకు పెన్షన్లను అందిస్తాను అని హామీ ఇచ్చారు, ఏ విధంగా ఈ పెన్షన్లను అందించడం అనేది జరుగుతుంది, ఇక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ సమాచారం వచ్చినా కానీ, రాజకీయ నాయకుల నోటి నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ సమాచారం వచ్చినా కానీ ఆ వివరాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే ఇప్పటి వరకు Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే నిన్న చౌటుప్పల్ మండలంలోని చౌటుప్పల్లో అక్కడ మనకు మునుగోడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం అనేది జరిగింది. ఈ ప్రచారంలో ఆయన నిరుపేదలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆసరాకు సంబంధించినటువంటి కొత్త పెన్షన్లను మంజూరు చేసేంత వరకు ఇక్కడ వృద్ధులకు కానివ్వండి, వితంతువులకు కానివ్వండి, ఒంటరి మహిళలకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, నా సొంతంగా ఇక్కడ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా వారికి పెన్షన్లను అందించటం జరుగుతుంది అని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం అనేది జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో నిరుపేదలైనటువంటి వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, ఇక్కడ వికలాంగులు కానివ్వండి, పెన్షన్లు రాక చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, కాబట్టే ప్రభుత్వం పెన్షన్లు రిలీజ్ చేసేంత వరకు, కొత్త పెన్షన్లను అందించేంత వరకు మా తల్లిగారి పేరిట నెలకొల్పినటువంటి కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా వారికి పెన్షన్లను అందిస్తాను అని చెప్పేసి ఆయన చౌటుప్పల్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో హామీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మునుగోడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి నిరుపేదలు ఎవరైనా కానీ, అంటే వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, ఇక్కడ దివ్యాంగులు కానివ్వండి, వీరు ఏ విధంగా ఈ komarireddy foundation వాళ్ళు, సుశీలమ్మ ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చే పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు మీరు గెలిపించినటువంటి వార్డు కౌన్సిలర్లు ఉంటారు కదా, ఆ వార్డు కౌన్సిలర్ల ద్వారా అర్హులైనటువంటి వారి యొక్క లిస్టును పంపిస్తే వారికి ప్రతి నెల కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ నుంచి పెన్షన్లు అందించడం జరుగుతుంది అని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ మున్సిపల్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మున్సిపల్ వార్డులలో గెలిచిన వారి దగ్గరికి వెళ్ళి మీరు అర్హులు అయితే, మీకు పెన్షన్ రానట్లయితే వారికి దరఖాస్తు చేసుకోండి. వారి ద్వారా కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్కు లిస్టు వెళ్తుంది. ఆ లిస్టులో పేర్లు వెళ్ళినటువంటి వారికి ఈ పెన్షన్లు అందించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ Aasara పెన్షన్లకు సంబంధించే కాకుండా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ అప్డేట్ వివరాలను మీకు ఉన్నది ఉన్నట్టుగా తెలియజేస్తాను. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.